గౌరవ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారికి గౌరవ పర్గ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి డిసిసిపి డిసిసి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు నరసింహారెడ్డి గారికి రామ్మోహన్ గారికి కల్వ సుజాత గారికి మధుసూదన్ రెడ్డి గారికి వేదిక ముందు ఉన్నటువంటి పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ నిన్న శాహాబాద్లో జరిగినటువంటి ఘటనకు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే కేటీఆర్ చెప్పిన అన్నింటినీ కూడా ఒక అబూత కల్పనలాగా పచ్చి అభూతం మాట్లాడుతూ ఉన్నాడు ఆయన జనాలను ఓటమి గత అసెంబ్లీ ఎలక్షన్లో వాళ్లకు తగిన తెలంగాణ ప్రజలు మంచి తీర్పిచ్చు ఏ ఆ తీర్పును కూడా వాళ్ళు ఇది చేయకుండా ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో తెలంగాణలో గుండు సున్న ఇచ్చారు ఇప్పుడు రామౌన్ చెప్పినట్లు అదే కాకుండా రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్ల తెలంగాణ ప్రజలను తప్పుదోవ కొట్టియాలని చెప్పి లేనిపోనివన్నీ కూడా ఏది ఇప్పటి వరకు ఏదైతే ఆరు గ్యారెంటీలు సోనియా గాంధీ గారు ఏదైతే ప్రకటించారో గౌరవ సోనియా గాంధీ గారు కానివ్వండి ఆ రోజు పిసిసి అధ్యక్షుడుగా ఉన్నటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తుగ్గూడ సభలో ఆరు గ్యారెంటీలు ప్రక ప్రకటించడం జరిగింది సోనియా గాంధీ గారు ఒకసారి ప్రకటించడం అంటే శిలా శాసనంతో సమానము గతంలో ఏదైనా చేసినట్టు తెలంగాణ ప్రజల కంటే కాంగ్రెస్ గవర్నమెంట్నే సంక్షేమ పథకాలు అనేది తెచ్చింది ఆ రోజు ఇల్లు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చింది బీద బడుగుబలైన వర్గాలకు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చింది మళ్ళీ తెలంగాణ ప్రజలకు ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్న ప్రజలు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు ఆరు గ్యారెంటీలు చెప్పినారో ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడే ఆరు ఆ రోజు ఉచితంగా రవాణా బస్సు సౌకర్యమే కానివ్వండి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటే కానివ్వండి ఐదు వందలకు సిలిండర్ ఏదైతే చెప్పినామో అది కూడా ఇవ్వడం జరిగింది వారన్నీ కళ్ళబుల్లి మాటలు చెప్తా ఉన్నారు రుణమాఫీ కావాలేదని చెప్తా ఉన్నారు గతంలో వాళ్ళు పది సంవత్సరాల నుంచి చెప్పిండ్రుల చిరుపల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి చారాన చారాన్ని ఇచ్చుకుంటూ దాంట్లో ఎంత రుణమాపి ఇచ్చినో వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది అది మీకు కూడా మీకు అందరు కూడా తెలుసు పత్రికా మీకు అందరు కూడా తెలుసు వాళ్ళు మోసం చేసిండ్రు ఆ రోజు దళితులు సీఎం చేస్తామని చెప్పిండ్రు ఏం చేసినారో ఒకసారి వాళ్ళు ఆలోచన చేసుకోవాలా దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామని చెప్పినారు ఏ విధంగా ఇచ్చిండ్రో ఒకసారి వేదిక ద్వారా నేను కేటీఆర్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాను మీలాంటి అబద్ధాలు చెప్పే పార్టీ కాదు ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పిన ఈ రోజు మనం వచ్చినటువంటి ఒక సంవత్సర కాలంలో దాదాపు యాభై వేల ఉద్యోగాలు గౌరవం ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఇవ్వడం జరిగింది అదే కాకుండా సంక్షేమ పథకాలు కూడా ఈ రోజు భారతదేశంలో ఎక్కడ కూడా రుణమాఫీ ఏ ముఖ్యమంత్రి గారు చేయనటువంటి సాహసాన్ని ఈ రోజు మిగులు బడ్జెట్ మీరు అప్ప అప్పజెప్తే ఆ రోజు మిగులు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పచెప్తే ఈ రోజు దాదాపు ఏడు లక్షల పైల కోట్లు అప్పు చేసినా సరే ఈ రోజు మళ్ళీ తెలంగాణలో సంపద సృష్టిద్దాం రైతాంగానికి ఖచ్చితంగా రైతు బాగున్నప్పుడే దేశం బా రాష్ట్రం బాగుంటుందన్న ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా సరే దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల ఈ రోజు రుణమాఫీ చేయడం జరిగింది ఇది దేశంలో ఎక్కడ కూడా చేయలేడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినందుకు వాళ్లకు ఎందుకంటే జనాల్లో రెమిటేషన్ పడిపోతా ఉన్నది వాళ్ళ ఉనికి కోల్పోతా ఉన్నారు దానికి వాళ్ళు ఏదో అబద్ధం చెప్పాలి వాళ్ళు ఏదైనా కానీ నిజానికి వాళ్ళు అబుద్ధం చెప్పి పది సంవత్సరాల నుంచి జనాలకు అబుద్ధం చెప్పుకుంటే రెండు సార్లు గవర్నమెంట్ వాళ్ళు ఫామ్ చేసిన మళ్ళీ వాళ్ళు ఎక్కడైతే మాకు మరి లోకల్ బాడీలో కూడా మా ఉనికి పోతుందనే ఉద్దేశంతోనే మళ్ళీ ఆ కట్టుకథలు చెప్తా ఉన్నారు దయచేసి కేటీఆర్ గారికి వేదిక ద్వారా ఒకటే చెప్తా ఉన్నాం నీవు అబుద్ధాలు చేసుకో ప్రజాక్షేత్రంలో గత పార్లమెంట్ లో పోరాడినం రేపు లోకల్ బాడీలో కూడా ఖచ్చితంగా మనం మనం తెలుసుకుందాం మీరు ఎక్కడన్నా బహిరంగ బహిరంగంగా ఏ గ్రామానికన్నా వస్తా అని చెప్పినావు రాని మేము చెప్తా ఉన్నాం ఇప్పుడే రామ్మోహన్ గారు చెప్పినట్లు ఈ రోజు ఈ రోజు యావత్ ఈ రోజు వికారాబాద్ జిల్లాని దాదాపు ఒక వెయ్యి కోట్ల వరకు రుణమాఫీ చేసినాం మా ఏ కాన్సన్స్ వస్తావో రా మేము తయారున్నాము మా ముఖ్యమంత్రి గారు అవసరం లేదు మేమే సిద్ధంగా ఉన్నాము రుణమాఫీ ఎక్కడెక్కడ ఎంత జరిగిందో మేము చూపిస్తాము మీకు లెక్కలతో సహితం చెప్తాము ఇది అసెంబ్లీలో కూడా మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది ఆ రోజు సవాలు కూడా విసిరడం జరిగింది మళ్ళీ ఒకసారి కూడా వేదిక ద్వారా మీకు మరొకసారి చెప్తా ఉన్నాం కౌరవ్ కేటీఆర్ గారికి మీరు చిల్లరమైన మాటలు మాట్లాడకండి దయచేసి మీ ఉనికి పోతుందని చెప్పి మీరు ఏ విధంగా మాట్లాడితేనే మేము మీడియాలో ఉంటాము దీంట్లో ఉంటామని చెప్పి మీరు చేస్తా ఉన్నారు అది మంచిది కాదు మీరు ఏదన్నా ప్రజాక్షేత్రంలో మీరు వచ్చి వచ్చి బహిరంగంగా కొట్లాడాలి కానీ చిల్లర పల్లెలు చెప్తే బాగుండదని చెప్పి కూడా వేదిక ద్వారా వారికి తెలియజేసుకుంటూ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రేపు చేయబోతా ఉన్నాం ఏదైతే చెప్పిందో గతంలో చెప్పింది గతంలో చేసింది తప్పకుండా ఈ రోజు కూడా ఆరు ఏర్టలు చేసే బాధ్యత మా ముఖ్యమంత్రి గారి ఉన్నది మాది ఉన్నది ఖచ్చితంగా చేస్తాం రేపు ఇరవై ఆరు తారీఖు నుంచే ఎక్కడ కూడా జరగంది రేపు రేషన్ కార్డులే కానివ్వండి రైతు భరోసా కానివ్వండి రేపు ఇంద్రమ్మలే కానివ్వండి ఎక్కడకు భూమి లేని నిరుపేదలకు ఆ రోజు ఏదో నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పినాం రేపు ట్వంటీ సిక్స్త్ నుంచే రేపు ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం రేపు ఇరవై ఒకటి తారీఖు నుంచి గ్రామ సభలు పెట్టి కూడా దాంట్లోనే డిక్లేర్ చేసి అందరు కూడా ఆ రోజు చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలో నాలుగు గ్యారంటీలు కూడా రేపు ఇంప్లిమెంట్ చేయబోతున్నాం అనే విషయాన్ని మీ ద్వారా వారికి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఏదైనా కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పిదే చెప్పి ఏదైతే చెప్తుందో తప్పకుండా చేసే పార్టీ కాంగ్రెస్ అనే విషయాన్ని మీరు గ్రహించుకోవాలని చెప్పి కూడా మీరు మరొకసారి కళ్ళపల్లి మాటలు మాట్లాడద్దు దీనికి రుణమాఫీ కాలేదు ఈ రోజు ఏ స్కీమ్లు అమలు కాలేవని చెప్పి ఆ మాటలు మాట్లాడద్దు అవి మా అవన్నీ కూడా ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ అవుతున్నాయని చెప్పి కూడా మేము ఎక్కడికైనా కానీ ఏ గ్రామానికి వెళ్ళినా కానీ సవాళ్లు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా థ్యాంక్ యూ